అండి నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలండి. సరే కదా. ఇప్పుడైతే నాకు మా శివనాగా
ఏం పంపించాడో చూడండి మరి మీరు కూడా. తనకి ఇష్టం ఉండదండి అప్లోడ్ చేయడం, వద్దన్నాడు. అందులోకి తర్వాత నాకేమో హెల్త్ బాగోలేదు. ఇది వచ్చి ఎన్నాళ్ళు అయిందనుకుంటున్నారు? మూడు నెలలు దాటేసి ఉంటుందండి. నాకు అప్పటి నుంచి కూడా హెల్త్ బాగోలేదు, ఏదో ఒకటి అలాగే ఉంది. అందుకని నేను అప్లోడ్ చేయలేకపోయినాను. ఆ రోజైతే పోస్ట్ మ్యాన్ గారు వచ్చి పిలిచినప్పుడు నాకు చాలా ఏమొచ్చిందబ్బా నాకు అనుకున్నా. తీరా చూస్తే ఇలా ఏంటో నేను అర్థం అవ్వలేదు క్యాలెండర్ అని. తర్వాత ఓపెన్ చేస్తే కానీ నాకు అర్థం అవ్వలేదండి. తిరుపతిలో కొని నా కోసం పంపించాడండి. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. నాకు వెంకన్న బాబు అంటే ఇష్టం అని అక్కడ తిరుపతిలో నా గురించి ఆలోచించి క్యాలెండర్ కొని పంపించి పంపించాడండి. మళ్ళీ అది ప్యాకింగ్ చేసి ఇంకో డైరీ. ఈ డైరీ ఏంటనుకుంటున్నారు? నాకు అసలు డైరీ రాయడమే రాదు. ఇక్కడి నుంచి నేను రాసుకుంటా డైరీ. ఎందుకు అనుకుంటున్నారు? మా శివనాగ నా కోసం మరి కొని పంపించాడండి. ఇదిగో డైరీ కూడా ఎంత బాగుందో అండి. అందులో కూడా వెంకన్న బాబు ఫోటోలు ఉన్నాయి లోపల పేజీలో. చాలా బాగుంది డైరీ కూడా. నేను అప్లోడ్ చేయడం ఇప్పుడు నచ్చదు, ఎందుకు పెట్టావు పెద్దమ్మ అని అడుగుతాడు, అది నాకు తెలుసు. డిలీట్ చెయ్యి అంటాడు, నేను డిలీట్ కూడా చెయ్యను. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. ఇదిగోండి క్యాలెండర్ అయితే ఇదండి. నాకు చాలా హ్యాపీ. థ్యాంక్ you నాన్న, thank you very much. ఓం నమో వెంకటేశాయ.